సినిమా అంటే ఏదైనా బిల్డింగ్, కోట వంటి కొన్ని భవనాల సెట్స్ ఉంటాయి. అయితే కొన్ని సెట్స్ తక్కువ ఖర్చుతో అయిపోతే, కొన్నింటికి మాత్రం భారీగా బడ్జెట్ పెట్టాల్సి వస్తుంది. అయితే ఇప్పటివరకు బాలీవుడ్ సినిమాలు కోసం వేసిన అత్యంత ఖరీదైన సెట్లు ఏంటి? ఏ సినిమాలు కోసం వేశారు? ఈరోజు మనం వీటి గురించి వివరంగా తెలుసుకుందాం రండి. Adipurush మూవీ కోసం రూ. 50 నుండి 60 కోట్ల భారీ బడ్జెట్తో సెట్స్ నిర్మించింది చిత్ర యూనిట్. దీనికి virtual set technology, chroma, heavy వాతావరణాలు ఉపయోగపడ్డాయి. అధునాతన VFX, motion capture ఉపయోగించి పౌరాణిక ఇతిహాసం రామాయణం నుంచి ప్రేరణ పొందిన విస్తారమైన డిజిటల్ ప్రపంచాన్ని నిర్మించడానికి ప్రయత్నించింది. అయితే దృశ్య ఫలితాలు మిశ్రమ స్పందనలు లభించాయి. దీపికా పడుకోనె ప్రధాన పాత్రగా వచ్చిన Padmavaat మూవీ కోసం Sanjay Leela Bhansali గంభీరమైన రాజ్పుత్ కాలం నాటి రాజభవనాలు, విలాసవంతమైన కోర్టు గదులు, రాజ కారిడార్లను పునః సృష్టించారు. ఈ సెట్లకు కోసం దాదాపు రూ. 30 కోట్ల ఖర్చు అయింది. ND studios film సిటీలో చిత్రీకరించబడిన ఈ విశాలమైన నిర్మాణం జరిగింది. అవాస్తవిక దృశ్య ఆకర్షణకు పేరుగాంచిన సావరియా కోసం ఫిల్మ్ సిటీలో లోపల నిర్మించిన పూర్తిగా కృత్రిమమైన నగరాన్ని నిర్మించారు. దీనిలో రూ. 20 నుండి 22 కోట్ల అంచనా వ్యయంతో వంతెనలు, రాళ్లతో కప్పబడిన వీధులు, గోతిక్ నీలిరంగు టోన్లతో పూర్తి చేసిన శైలీకృత పట్టణం. భన్సాలీ కళాత్మక దృష్టిని మునుపెన్నడూ లేని విధంగా ప్రదర్శించే సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ఇది. Sanjay Leela Bhansali దర్శకత్వం వహించిన Devdas సినిమా వైభవంలో కొత్త ప్రమాణాలను నెలకొల్పింది. దాదాపు రూ. 20 కోట్ల ఖర్చుతో నిర్మించిన సెట్లు దీని సొంతం. నితిన్ చంద్రకాంత్ దేశాయ్ రూపొందించిన ఈ గ్రాండ్ హవేలీ శైలి భవనం, చంద్రముఖి విలాసవంతమైన చిన్న కోట నిర్మించబడ్డాయి. ఫిల్మ్ సిటీని 1900ల నాటి బెంగాల్ నేపథ్యంలో ఈ సెట్స్ వేశారు. ఆర్. రాజ్ కుమార్ ఈ సినిమా అంత తెలియకపోయినా ఇందులో చీరకే ఫాల్సా సాంగ్ మాత్రం బాగా ఫేమస్ అయింది. ఈ మూవీ కోసం 20 కోట్ల రూపాయలు బడ్జెట్తో సెట్స్ వేశారు. ఈ చిత్రం యొక్క హై వోల్టేజ్ యాక్షన్, పండుగ సన్నివేశాల కోసం మొత్తం చిన్న పట్టణ రాజస్థానీ ప్రకృతి దృశ్యాన్ని నిర్మించారు. దీనిని ఆర్ట్ డైరెక్టర్ వాసిక్ ఖాన్ ప్రాంతీయ సౌందర్యానికి ఉత్సాహభరితమైన శ్రద్ధతో రూపొందించారు.